నిన్న జరిగిన ఏషియా కప్ ఫైనల్లో మన భారత జట్టు పాకిస్తాన్ మీద ఘన విజయం సాధించింది. అద్భుతమైన విజయం సాధించిందనే చెప్పాలి. ఎందుకంటే ఒక దశలో ఓడిపోతుందేమో అనే స్థితి నుంచి మనల్ని ఎవడు ఓడించేది అనే స్టేజ్కి తీసుకొచ్చిన కుల్దీప్ యాదవ్, తిలక్ వర్మ, శివం దూబే, సంజు శాంసన్లకి గ్రాండ్ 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 సెల్యూట్. ఇదంతా ఒక ఎత్తు అయితే మ్యాచ్ తర్వాత ట్రోఫీని తీసుకోవడానికి నిరాకరించింది మన భారత జట్టు. ఎందుకంటే ఆ ట్రోఫీని ఇవ్వడానికి వచ్చింది ఎవరో కాదు, పాకిస్తాన్ క్రికెట్ బోర్డు చైర్మన్. పాకిస్తాన్ వాళ్ళు ఇస్తే హ్యాండే తీసుకోలేదు, ఇక ట్రోఫీ ఏం తీసుకుంటామని చెప్పి ప్రశాంతంగా మైదానంలో కూర్చొని ఎలా ముచ్చట్లు పెడుతున్నారో మీరే చూసుకోవచ్చు పైన ఉన్న వీడియోలో. ఇది కదా మనకు కావాల్సింది, ఇది కదా మన నవభారతం. ఒకళ్ళ ముందు తలలు వంచుకోవడం కాదు, అందరూ మన ముందు తలలు వంచుకునే స్థాయికి వచ్చింది మన భారతదేశం. అది రణరంగమైన క్రికెట్ మైదానమైనా సరే. దీనికి తోడు సూర్యకుమార్ యాదవ్ తన ఏషియా కప్లో ఆడిన మ్యాచ్ అన్నిటి జీతాన్ని మన ఇండియన్ ఆర్మీకి ఇస్తున్నట్లు ప్రకటించారు. మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా ఆపరేషన్ సింధూర్ బార్డర్లోనే కాదు, ఇక్కడ క్రికెట్ మైదానంలో కూడా జరిగింది, అక్కడ విజయం మందే, ఇక్కడ విజయం మందే అని చెప్పి ట్వీట్ చేశారు. ఇలాంటి నవభారతంలో ఒక భాగంగా ఉండడం నాకు గర్వకారణం. మీరేమంటారు? మీ స్పందన ఏంటో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోగలరు. జై శ్రీరామ్, జై హింద్.